ఇక మనకు వచ్చేసి అయితే మళ్ళీ గడ్డి టైం అయితే అయిపోయింది. మనం ఇక ఆల్మోస్ట్ ఈరోజు కూడా గడ్డి కాడికి అయితే వెళ్తున్నాం. ఇక ఇక ఈరోజు వచ్చేసి అయితే కొంచెం స్పెషల్ ఉంది వాళ్ళకు, పచ్చిగడ్డ అయితే అవుతుంది ఈరోజు. ఇక పచ్చిగడ్డ అయితే తీసుకొని వెళ్ళాలి ఈరోజు. ఇక్కడ మన గడ్డి పక్కకున్న తాతనైతే కోసి పెట్టినా అని చెప్పిండు గడ్డ అయితే. ఇక కోసిన గడ్డ అయితే తీసుకొని వెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడైతే గడ్డ అయితే కోసి పెట్టిండు, ఫోన్ చేసిండు తీసుకోమని. ఇక మన బళ్ళకి వచ్చేసి అయితే ఈ గడ్డ అయితే తీసుకొని వెళ్ళాలి ఇప్పుడు. ఇదైతే గడ్డ అయితే కోసి పెట్టిండు, ఇదైతే తీసుకెళ్ళాలి ఇప్పుడు. దీనికైతే ఒకటి బట్ట, ఈ ఎండుగడ్డి కోసం అయితే ఒక బట్ట తీసుకొని వచ్చేసిన. ఈ ఎండుగడ్డి కూడా తీసుకొని వెళ్తే అయిపోద్ది. ఎండుగడ్డి కూడా లేదు అసలు కొంచెం కూడా. ఈరోజు వచ్చి అయితే నీట్గా కోసేసిండు తాత, మనకు నడవడానికి మంచిగా ఉంది ఇప్పుడు. ఇక మన గడ్డి కూడా కొంచెం అయితే ఇక దగ్గర అయితే పడ్డది. ఇక గడ్డ అయితే తీసుకెళ్ళాలి ఇప్పుడు. గడ్డి తీసుకొని అయితే వెళ్ళాలి, మళ్ళీ బల్లని అయితే కొట్టుకురావాలి. యాజ్ యూజువల్ మనకు డైలీ ఉండే వర్క్ అయితే ఇదే. ఇక ఇప్పుడైతే గడ్డ అయితే తీసుకొని వెళ్తా. ఇక ఈరోజు ఈరోజు అయితే వ్లాగ్ మార్నింగ్ అయితే అప్లోడ్ అయితే చేయలేను. ఇది వచ్చేసి అయితే మేబీ టుమారో అయితే వస్తుంది కావచ్చు ఈ ఈ వ్లాగ్ అయితే. ఈరోజు అయితే ఒక్క వీడియోని అయితే అప్లోడ్ చేయలేను, ఎందుకంటే నిన్న నాకు కొంచెం వర్క్ ఉండే, అట్లా అని చెప్పి అయితే నేనైతే వీడియోని అయితే తీయలేను. ఇక ఇప్పుడైతే గడ్డ అయితే తీసుకొని అయితే వెళ్తా.